అందరికీ నమస్కారం అండి. ఈజీ చైర్లో కూర్చొని టీవీ చూస్తున్నాడు వెటకారం వెంకట్రావు. అతని భార్య శారదమ్మ పక్కనే కూర్చొని బియ్యంలో రాళ్ళు ఏరుతుంది. గేటు దగ్గర శబ్దం కావడంతో ముందుకు వంగి చూశాడు వెంకట్రావు. ఎవరండి? అడిగింది శారదమ్మ. కోడలు, ఆవిడ భర్త ఊరి నుండి వస్తున్నారు. అతని మాటల్లో వెటకారం ధ్వనిస్తుంది. శారదమ్మకు భర్త వ్యంగ్యాలు అలవాటే. కొడుకును కోడలి భర్త అని, కూతుర్ని అల్లుడుగారి భార్య అని, తన గురించి చెప్పేటప్పుడు గుండ్రాతి వారి అమ్మాయి అని చెబుతుంటాడు. కొడుకు తన మాట కంటే కోడలి మాటే వింటాడని కోపం అతనికి. అందుకే కొడుకు గురించి చెప్పేటప్పుడు కోడలి భర్త అంటాడు. పెళ్లికి ముందైతే శారదమ్మ కొడుకు అనేవాడు. ఇక కూతుర్ని కూడా పెళ్లికి ముందు అమ్మ కూతురు అనేవాడు. ఇప్పుడు అల్లుడి భార్య అంటాడు. ఎలా ఉన్నారు నాన్న? ఇంట్లోకి రాగానే వెంకట్రావుని పలకరించాడు అతని కొడుకు విశ్వం. చూస్తున్నావుగా, మీ అమ్మ పెట్టే నాలుగు మెతుకులతో ఈ జీవుడిని ఇలా ఈడ్చుకొస్తున్నాను. కొడుకువి నువ్వైనా ఈ ముసలి తండ్రిని చూసుకుంటావనుకుంటే నువ్వు కాస్త పెళ్ళం కొంగు పట్టుకొని తిరుగుతుంటివి. ఇక ఆ జగన్నాథం గారి కోడలు, అదే నీ చెల్లెలు సరోజ ఉందనుకుంటే కనీసం ఫోన్ చేయటానికి కూడా కష్టపడుతుంది. ఏదో నాలుగు మెతుకులు తిని రోజులు వెళ్ళదీస్తూ ఆ పైవాడి పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను. ప్రేమగా పలకరించిన కొడుకు పైన విసరాల్సిన రాళ్ళు విసిరి మళ్ళీ పేపర్లోకి తల దూర్చాడు వెంకట్రావు. ఈ వెటకారాలకి వ్యంగ్యాలకి నొచ్చుకున్నవారు వెలగపల్లి వెంకట్రావును కాస్త వెటకారం వెంకట్రావు అని పిలవడం మొదలుపెట్టారు. భర్త మాటలకు కొడుకు కోడలు నొచ్చుకొని ఉంటారని గ్రహించిన శారద మాట మారుస్తూ, అదేమిటి ఇద్దరూ అంతలా చిక్కిపోయారు? పోయిన నెలేగా మీ నాన్నగారికి ఒంట్లో బాగోలేదంటే ఇద్దరు పరిగెత్తుకొని వచ్చారు. ఇప్పుడు కూడా ఆయనకు దగ్గరుండి కంటి ఆపరేషన్ చేయించాలని వచ్చారు. ఈ నెలలోనే ఎంత సన్నగా అయిపోయారు. డైటింగ్లు గట్రా చేస్తున్నారేంటి ఇద్దరు? అంది కోడల్ని దగ్గరకు తీసుకొని ప్రేమగా తల నిమురుతూ. కంటి ఆపరేషన్ నాకు కాదు, నీకు చేయించాలి. మొన్న పార్కులో మా ఫ్రెండ్ కనబడి నేను ఎముకల గూడులా తయారయ్యానని అన్నాడు. నీ కంటికి అదేమీ కనిపించదు. నీ కోడలు నీ అంత లావుగా ఉన్నా చిక్కిపోయిందంటున్నావు. భార్యకు కోడలికి కలిపి చురక వేశాడు వెంకట్రావు. లేదు నాన్న, నెల రోజుల్లో దాదాపు ఆరు కిలోలు తగ్గింది సునీత చెప్పాడు విశ్వం. పెళ్ళం కొంగు పట్టుకొని తిరిగేవాడివి, అంతకన్నా ఏం చెబుతావులే. అయినా నీ పెళ్ళం రుబ్బురోలులా ఉంటే మాత్రం నాకెందుకులే, దాన్ని కూర్చోబెట్టి సేవలు చెయ్యటానికి నువ్వున్నావుగా. విసుర్లు ఆపలేదు వెంకట్రావు. ఇంకా అక్కడే ఉంటే ఆయన ధోరణి ఆగదని గ్రహించిన శారదమ్మ కోడలు సునీత చెయ్యి పట్టుకుని వంటింట్లోకి వెళ్దాం రామ్మా అంటూ లోపలికి తీసుకొని వెళ్ళబోయింది.
నాన్నగారితో కాస్త మాట్లాడాలి. ఇక్కడే ఉండండమ్మా అన్నాడు విశ్వం. ఆయన కంటి ఆపరేషన్ గురించేగా, మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి. ఈలోగా మేము వంట పని చూస్తాము అంది శారదమ్మ. లేదమ్మా, ఆపరేషన్ విషయం కాదు, నాన్నగారి గురించే మాట్లాడాలి. మీరిద్దరూ ఇక్కడే ఉండండి చెప్పాడు విశ్వం. నా మీద పంచాయతీ పెడుతున్నావా ఏమిటి? ఆస్తులు పంపకాలు అంటూ మొదలు పెట్టావో నేను ఊరుకోను. ఇదివరకే చెప్పానుగా, నా బొందిలో ప్రాణం ఉండగా ఆస్తులు మీకివ్వటం జరగదు. మొన్నటికి మొన్న పక్క వీధి రాజారావు కొడుకులు ఆస్తి రాయించుకునే వరకు నీలాగే వినయాలు నటిస్తూ పనయ్యాక ఆయన్ను బయటకు గెంటేశారు. నేను అలాంటి తెలివి తక్కువ పని చెయ్యను గొంతు పెంచి మాట్లాడుతున్నాడు వెంకట్రావు. అబ్బా, మెల్లిగా మాట్లాడండి, పక్కింటి వాళ్ళకి వినపడేలా ఉంది అంది శారదమ్మ. ఆస్తులు అడగటం తప్పులేదు కానీ నేను బాధలో కాస్త గట్టిగా మాట్లాడితే అరిచానంటావా? గొంతు మరింత పెంచాడు వెంకట్రావు. అమ్మా, నువ్వు వింటున్నావుగా, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? నాన్నగారి గురించి మాట్లాడాలన్నాను అంతేగా, దానికే ఎన్నెన్ని మాటలు అంటున్నాడో చూడు బాధగా అన్నాడు విశ్వం. రోలొచ్చి మద్దెలతో మొరపెట్టుకుందంట. ముప్పై ఏళ్లుగా పడ్డదానిని, ఆయన సంగతి నాకు తెలీదా నిట్టూరుస్తూ అంది శారదమ్మ. ముందుగా ప్లాన్ వేసుకునే వచ్చావన్నమాట. సపోర్టుకు నీ తోడబుట్టిన దాన్ని కూడా తీసుకురాకపోయావా? సరోజను కూడా రమ్మన్నాను నాన్న, ఇప్పుడే ట్రైన్ దిగిందట, మరో పది నిమిషాల్లో వచ్చేస్తుంది చెప్పాడు విశ్వం. కోపంతో చేతిలో ఉన్న పేపరు విసిరిగొట్టాడు వెంకట్రావు. ఈ గుండ్రాతి శారదమ్మను చేసుకున్నప్పుడే నాకు దరిద్రం చుట్టుకుంది. మంచి దుర్ముహూర్తాలు చూసి ఇద్దరు పిల్లల్ని కనిపడేసింది నా ప్రాణాలు తీయటానికి అంటూ భార్య మీద విరుచుకుపడ్డాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి శారదమ్మకు. అది గమనించిన విశ్వం తండ్రితో, నాన్న ఆవేశపడకండి, మేము ఆస్తి పంపకాలకు రాలేదు, మీతో తగాదాలకు కూడా రాలేదు. కొన్ని విషయాలు సామరస్యంగా మాట్లాడుకోవాలని వచ్చాము. అనవసరంగా అమ్మను ఏమీ అనకండి అభ్యర్థనగా అన్నాడు. అయినదానికి కానిదానికి మీ అమ్మను ఆడిపోసుకుంటున్నానంటావా? ఆస్తి కోసం కాకుంటే మరెందుకట ఈ పంచాయతీ రెట్టించాడు వెంకట్రావు. ఇంతలో భర్త సురేష్తో కలిసి ఇంట్లోకి అడుగుపెట్టింది సరోజ. రామ్మా సరోజ, అల్లుడు గారు రండి, ఇలా కూర్చోండి. ఇద్దరినీ ఇంట్లోకి ఆహ్వానించి అల్లుడికి కుర్చీ వేసింది శారదమ్మ. నమస్కారం మావయ్య గారు, అత్తయ్య గారు అంటూ ఇద్దరికి నమస్కరించి కుర్చీలో కూర్చున్నాడు సురేష్. నమస్కారం ముభావంగా అని తిరిగి పేపర్లో ముఖం దూర్చాడు వెంకట్రావు. అల్లుడు గారు ముఖం కడుక్కొని రండి, ముందు కాఫీ ఇచ్చి తర్వాత టిఫిన్ రెడీ చేస్తాను అంటూ అల్లుడికి టవల్ అందించింది శారదమ్మ.
అందరూ కట్టకట్టుకొని వచ్చారంటే ఆస్తి కోసం కాక కుశల ప్రశ్నలు వేయటానికా? బాత్రూంలోకి వెళ్తున్న అల్లుడికి వినబడేటట్లు భార్యతో అన్నాడు వెంకట్రావు. చిన్నగా మాట్లాడమన్నట్లు భర్తకు సైగ చేసింది శారదమ్మ. తర్వాత కొడుకు వైపు తిరిగి, టిఫిన్ పనులు అయ్యాక తీరిగ్గా బెడ్రూంలోకి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే నలుగురికి వినబడుతుంది అంది. తండ్రితో తగాదా పడితే తప్పులేదు కానీ నలుగురు వింటే మాత్రం నామోషీనా? వెటకారంగా అన్నాడు వెంకట్రావు. ఏం మాట్లాడకుండా అక్కడ నుండి లేచాడు విశ్వం. ఇన్నేళ్లుగా ఆయనతో వేగుతున్నాం. ఇప్పుడెందుకీ గొడవలు? వంటింట్లోకి వచ్చిన కొడుకుతో అంది శారదమ్మ. గొడవలేమీ లేదమ్మా. అన్ని విషయాలు నెమ్మదిగానే మాట్లాడుకుందాం. నాన్నగారు ఆవేశపడ్డా మేము మాత్రం శాంతంగానే ఉంటాం, సరేనా? నువ్వు అనవసరంగా హైరానా పడొద్దమ్మా. అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రం తల్లితో చెప్పాడు విశ్వం. ఏమోరా, నాకేమో ఆయన బాగా కోపం తెచ్చుకొని కేకలు వేస్తారేమోనని భయంగా ఉంది. అలా భయపడుతూనే ఏళ్ళు గడిపాము. ఇంకా నోరు విప్పకపోతే ఎలాగమ్మా? కూతురు సరోజ కల్పించుకుంటూ అంది. అవునత్తయ్య గారు, అంతా మేము చూసుకుంటాం. మీరు ఎక్కువగా ఆందోళన పడవద్దు అంది కోడలు సునీత. అయినా శారదమ్మ ఆందోళన తగ్గలేదు. భర్త స్వభావం పూర్తిగా తెలిసిన మనిషి ఆమె. మామూలుగా పలకరించినా పెడార్థాలు తీసే భర్త. ఇక ఆయన్ను తప్పు పడితే ఊరుకుంటాడా? ఈరోజు చుట్టుపక్కల వాళ్ళకి పండగే అనుకుంది మనసులో. ఇదిగో, నేను కాసేపు పడుకుంటాను. టిఫిన్ రెడీ అయ్యాక చెప్పు. మర్చిపోయి ఆఖర్న మిగిలింది పెట్టేరు హాల్లోకి గట్టిగా అరిచి చెప్తూ బెడ్రూంలోకి వెళ్ళాడు వెంకట్రావు. వీళ్ళ పిచ్చిగాని ఈయన్ని మార్చగలమనుకుంటున్నారు. అది జరిగే పనేనా అనుకుంటూ పనిలోకి దిగింది శారదమ్మ. అత్తయ్య గారు, ఈ రోజుకి మీరు రెస్ట్ తీసుకోండి. టిఫిన్ వంట నేను చూసుకుంటాను. మీరు కావాలంటే పక్కనే కూర్చొని కబుర్లు చెబుతూ ఉండండి అంది సునీత. అవునమ్మా, మేము చూసుకుంటాం. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అంది సరోజ కూడా. ఇద్దరూ ప్రయాణాలు చేసి అలసిపోయి ఉన్నారు. ఈ రోజుకు వదిలేయండి, కావాలంటే రేపు చేద్దురు కాని అంటూ వారించింది శారదమ్మ. ఇంతలో వంటింట్లోకి వచ్చేశాడు వెంకట్రావు. నా నిద్ర కూడా పూర్తయింది. ఇంకా టిఫిన్ తయారు చేస్తూనే ఉన్నారా, లేక నా సంగతి మర్చిపోయి ఖాళీ చేసేశారా అంటూ. రెండు నిమిషాల్లో రెడీ అవుతుంది. మీరు ఈ లోపల చేతులు కడుక్కొని రండి. మిమ్మల్ని ఎలా మర్చిపోతామండి అంది శారదమ్మ నొచ్చుకుంటూ. ఏమో, మామూలుగానే నా సంగతి పట్టించుకోవు కదా. ఇక ఇంటికి బంధువులు వచ్చారు కదా, నన్ను పూర్తిగా మర్చిపోయి ఉంటావనుకున్నాను అన్నాడు వెటకారంగా. కళ్ళలో నీళ్లు తిరిగాయి శారదమ్మకు. భర్త దెప్పుళ్ళు ఎంత అలవాటైనా పిల్లల ముందు అంటుండేసరికి ఏడుపు ఆగలేదామెకు. కానీ క్షణంలోనే తెప్పరిల్లి, పదండి తెస్తున్నాను అంది భర్తతో.
తొందరగా అఘోరించు అంటూ బయటకు నడిచాడు వెంకట్రావు. నువ్వేం బాధపడకమ్మా, నాన్నగారి సాధింపులు ఈ రోజుతో ఆఖరు అన్నాడు విశ్వం. ఏమిట్రా, ఆయనతో గొడవ పడతారా ఏమిటి? నేనందుకు ఒప్పుకోను అంది శారదమ్మ ఆందోళనగా. ముందు ఆయనకు టిఫిన్ అందించు, లేకుంటే ప్రళయం వస్తుంది అంది సరోజ. అదీ నిజమే అనుకుంటూ టిఫిన్ ప్లేట్లో సర్ది డైనింగ్ టేబుల్ పైన ఉంచి ఈలోగానే ఏదో పని ఉన్నట్లు గదిలోకి వెళ్ళిన భర్తతో, ఏమండి టిఫిన్ రెడీ అయింది రండి అని పిలిచింది శారదమ్మ. అలా పిలిపించుకుంటేనే అతనికి తృప్తి కలుగుతుంది. తాను టిఫిన్ తినడం పూర్తి కాగానే భార్య అందించిన టవల్తో చెయ్యి తుడుచుకుంటూ, ఇక నీ కొడుకు చెప్పే ప్రవచనాలను కాసేపు విందాం, హాయిగా నిద్రపడుతుంది అన్నాడు వెంకట్రావు. మీరు టిఫిన్ తినగానే అన్ని పనులు అయిపోయినట్లేనా? మిగతా వాళ్ళు కూడా తినాలని మీకెందుకు అనిపించదు అన్నాడు విశ్వం. నీ పెళ్ళాం వంట తిని మొహం వాచినట్లున్నావు, తెగ లాగించేస్తున్నావు. ఏ చెట్టు లేని చోట ఆముదము చెట్టే మహావృక్షమట. అందుకే నీకు మీ అమ్మ చేసిన టిఫిన్ అద్భుతంగా ఉంది కామేశు. వెంకట్రావు వెటకారం శృతి మించింది. నా ప్రవచనాలు మీకు రుచించవుగా, అందుకే ఈసారి మీ అన్నయ్య సంజీవరావు గారు ప్రవచిస్తారట. ఆయన ఆశ్రమంలో ఉన్నారుగా, అక్కడికి మనలందర్నీ రమ్మన్నారు అన్నాడు విశ్వం. తన అన్నయ్య సంజీవరావు ప్రస్తావన రాగానే వెంకట్రావు చేతిలోని టవల్ జారి కింద పడింది. ఏమిట్రా, నిజమేనా నువ్వు చెప్పేది? అన్నయ్య మాట్లాడతాడా? ఆస్తి పంచలేదని అన్నయ్య దగ్గర మధ్యస్థం పెట్టిస్తున్నాడట్రా మీరంతా కలిసి. ఇప్పుడు అతని మాటల్లో వెటకారం కంటే భయం తెలుస్తుంది. పెదనాన్నే మమ్మల్ని సరోజ వాళ్ళని రమ్మన్నాడు. ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పాడు. మేము వచ్చింది అందుకే అసలు విషయం బయటపెట్టాడు విశ్వం. వెంకట్రావుకు ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఇప్పుడు తను అనుభవించే ఆస్తి అంతా అన్నయ్యదే. అనుభవం తనదే కానీ అన్నయ్యకు కోపం వస్తే ఏ క్షణమైనా తనను బయటకు పంపవచ్చు. ఒరేయ్, ఈ విషయం ముందుగా చెప్పాలి కదరా. నాకు ఆలోచించుకోవడానికి కూడా సమయం ఇవ్వలేదు మీరు. అందరూ కట్టకట్టుకొని నా మీద కుట్ర చేశారన్నమాట అంటూ భార్య వైపు తిరిగి, అందుకే నిన్ను గుండ్రాతి వారి అమ్మాయి అనేది. భర్తను కాపాడాలనే ఇంగితం ఈసుమంతైనా లేదు నీకు అన్నాడు కోపంగా. నాన్న, అమ్మకు ఏ విషయం తెలీదు, నీకు సేవలు చెయ్యటం తప్ప. నిజానికి ఈ విషయంలో మా ప్రమేయం లేదు. పెదనాన్నగారి నిర్ణయమే అంతా. మనల్నందర్నీ ఆయన ఆశ్రమానికి రమ్మన్నాడు. అక్కడే విషయం చెబుతాడట. టిఫిన్ చేయటం ముగించి పైకి లేచాడు విశ్వం. మరో పావు గంటలో అందరూ రెడీ అయి సంజీవరావు గారి ఆశ్రమానికి బయలుదేరారు.
కారు ముందుకు వెళ్తుంటే వెంకట్రావు మనసు వెనక్కి గతంలోకి పరుగులు తీసింది. సంజీవరావు, వెంకట్రావు స్వంత అన్నదమ్ములు. తండ్రి నుంచి ఇద్దరికీ మంచి ఆస్తులే సంక్రమించాయి. సంజీవరావు ఆలోచనా పరుడైతే వెంకట్రావుది దుందుడుకు స్వభావం. పైగా తను అనుకున్నదే కరెక్టు అనే మూర్ఖత్వం. స్వార్థం పాలు కూడా ఎక్కువే. తన గురించే తప్ప భార్యాపిల్లల గురించిన ఆలోచనలు చాలా తక్కువ. తన స్నేహితులు ఏదో కొత్త వ్యాపారం ప్రారంభిస్తూ వెంకట్రావును కూడా అందులో చేరమన్నారు. లక్షల్లో లాభాలు వస్తాయని ఊరించారు. భార్య శారదమ్మ ఎంత చెప్పినా వినలేదు. అన్న సంజీవరావును మాట మాత్రం సంప్రదించలేదు. ఆస్తులన్నీ అమ్మి స్నేహితుల చేతుల్లో పెట్టాడు. ఓ ఆరు నెలలు మాయమాటలు చెప్పి మొత్తం నష్టం వచ్చిందని చేతులెత్తేశారు వాళ్ళు. రోడ్డున పడ్డాడు వెంకట్రావు. ఆ సమయంలో దేవుడిలా ఆదుకున్నాడు సంజీవరావు. తన వాటాకు వచ్చిన ఆస్తిలో సగభాగాన్ని తమ్ముడికి ఇచ్చాడు. నీ పేరుతో రాస్తే మళ్ళీ ఏదో పొరపాటు చేసి పోగొట్టుకుంటావు. అందుకే రాయటం లేదు. కానీ నేను మళ్ళీ ఈ ఆస్తి అడగను. నీకు పిల్లలు పుట్టి పెద్దవాళ్ళయ్యాక వాళ్లకు రాసిస్తాను. అంతేకాదు భవిష్యత్తులో ఆర్థికంగా ఏ అవసరం వచ్చినా నన్ను అడుగు అని చెప్పాడు సంజీవరావు. అన్నయ్యకు మనస్ఫూర్తిగా నమస్కరించాడు వెంకట్రావు. కొంతకాలానికి సంజీవరావు భార్య ప్రసవ సమయంలో బిడ్డతో పాటు చనిపోయింది. దాంతో సంజీవరావుకు వైరాగ్యం కలిగింది. మళ్ళీ పెళ్లి చేసుకోమని బంధువులు బలవంతం చేసినా వినలేదు. వెంకట్రావుకు ఇద్దరు పిల్లలు పుట్టారు. తమ పిల్లల్లో ఒకరిని దత్తత తీసుకొని తమతో పాటు ఉండమని వెంకట్రావు దంపతులు ప్రాధేయపడ్డా అంగీకరించలేదు సంజీవరావు. ఊరికి కాస్త దూరంగా ఒక అనాథాశ్రమాన్ని ఏర్పాటు చేసి తనూ అక్కడే చేరి నిర్వహణ చూసుకుంటున్నాడు. తన ఇంటిని కూడా తమ్ముడికి అప్పగించాడు. స్నేహితులు చేసిన మోసం వెంకట్రావు మానసిక స్థితిని దెబ్బతీసింది. ప్రపంచంలో అందరూ తన ఆస్తి కోసం వెంటపడుతున్నట్లు భావించేవాడు. భార్యా పిల్లలు కూడా తన ఆస్తి కోసమే తనతో సఖ్యంగా ఉంటున్నారని భావించేవాడు. తాను దారుణంగా మోసపోయిన విషయాన్ని మర్చిపోవడానికి తానొక్కడే తెలివైన వాడినని, భార్యాపిల్లలు బొత్తిగా అమాయకులని భావించటం మొదలుపెట్టాడు. రాను రాను అది అలవాటుగా మారి భార్యాపిల్లలని ప్రతి విషయంలో విమర్శించటం, తన ఆస్తి కాజేయడానికే వాళ్ళు ఎదురు చూస్తున్నారనుకోవడం అతని దినచర్యలో భాగమైంది. ఇప్పుడు అన్నయ్య రమ్మన్నాడని తెలియడంతో అతని బీపీ అమాంతం పెరిగిపోయింది. కొడుకుతో రాజీ చేసుకుంటే మేలేమో అనిపించింది. ఒరేయ్ విశ్వం! మీ పెదనాన్నతో నా గురించి చాలా చాడీలు చెప్పినట్లున్నావ్. ఆయనకు కోపం వచ్చి ఆస్తి తిరిగి తీసేసుకొని అనాథ శరణాలయానికి ఇచ్చెయ్యగలడు. మీకే నష్టం. ఆలోచించుకోండి అన్నాడు కారు డ్రైవ్ చేస్తున్న కొడుకుతో. తినబోతూ రుచులు అడగటం ఎందుకు? అయినా పెదనాన్న ఎప్పుడూ సరైన నిర్ణయమే తీసుకుంటాడు అన్నాడు విశ్వం మనసులో నవ్వుకుంటూ. ఇక చేసేది లేక మౌనం దాల్చాడు వెంకట్రావు. ఆశ్రమానికి చేరుకొని ఒక చెట్టు నీడన కారు పార్కు చేశాడు విశ్వం. కారు దిగిన వెంకట్రావు కుటుంబాన్ని సాదరంగా ఆహ్వానించారు అక్కడ ఉన్నవాళ్ళు. కాస్త దూరంలో సంజీవరావు ఉన్న ఆఫీస్ రూమ్ దగ్గరకు వీళ్లను తీసుకుని వెళ్లారు. వెళ్లే దారంతా సంజీవరావు తమను ఎంత ఆదరంతో చూసుకునేది వివరించారు. వాళ్ళంతా సంజీవరావును ఒక దేవుడిలా చూస్తున్నారని వీళ్లకు అర్థమైంది. తన ఆఫీస్ రూమ్ కి వచ్చిన వెంకట్రావును, అతని కుటుంబాన్ని సాదరంగా ఆహ్వానించాడు సంజీవరావు. అందరికీ మంచినీళ్లు, కొబ్బరి బొండాలు అందించాక మిగతా వారిని కాస్సేపు బయటకు వెళ్ళమన్నాడు. వాళ్ళు వెళ్ళాక వెంకట్రావు వంక చూస్తూ సూటిగా విషయాన్ని మొదలుపెట్టాడు. చూడు తమ్ముడూ! దాదాపు యాభై లక్షల ఆస్తిని ఎవరి మాటలో విని ధారపోశావు. ఆ పని చేసేముందు నాతో ఒక్క మాట కూడా అనలేదు. నువ్వొక్కడివే కోటీశ్వరుడివి కావాలనే కోరికతో కాదు కానీ నేనెక్కడ వద్దంటానో అని చెప్పలేదు. అయినా నేను నిన్నొక్క మాట కూడా అనకుండా నా ఆస్తిలో సగం నీకు ఇచ్చాను. నువ్వు మళ్ళీ ఏ పొరపాటు చేస్తావోనని రాతకోతలు చేయలేదు. కానీ తిరిగి నేను తీసుకోవాలని కాదు. ఎప్పటికీ తీసుకోను కూడా. ఆశ్రమాన్ని నిర్వహించటానికి సరిపడా డబ్బు నా దగ్గర ఉంది. ఇక మనం ఇద్దరమూ పెద్దవాళ్ళం అయ్యాము కాబట్టి నీ ఆధీనంలో ఉన్న ఆస్తిని విశ్వానికి, సరోజాకు ఇద్దామనుకుంటున్నాను అన్నాడు సంజీవరావు. గొంతులో వెలక్కాయ పడ్డట్లయింది వెంకట్రావుకి. ఆస్తి రాస్తానంటున్నది తన పిల్లల పేర్లతోనే. ఎలా కాదనగలడు? కానీ అదే జరిగితే తన పరిస్థితి ఏమిటి? తనను ఇంట్లోంచి గెంటెయ్యరూ? ఎటూ చెప్పలేని పరిస్థితి. అయినా గొంతు పెగుల్చుకొని అన్నాడు. అంతకంటే ఆనందం ఏముంటుంది అన్నయ్యా! కానీ అప్పుడే తొందరేమొచ్చిందని? భవిష్యత్తులో నీకేదైనా అవసరం రావచ్చు అని. చెప్పానుగా ఇద్దరమూ పెద్దవాళ్ళం అయ్యాము. మనది వెళ్ళే వయసు. వాళ్ళది ఎదిగే వయసు. ఇంకా ఆస్తులు పట్టుకొని ఊగులాడటం ఎందుకు? ఇప్పుడు ఇస్తే వాళ్ళ అవసరాలకు ఉపయోగపడుతుంది. వాళ్ళేమీ పరాయి వాళ్ళు కాదు. పిల్లలిద్దరూ ఆణిముత్యాలు. కోడలు, అల్లుడు కూడా వీళ్లకు తగ్గవాళ్ళు వచ్చారు. ఈ ఆశ్రమానికి సంబంధించిన ట్రస్టులో కూడా పిల్లలను నిన్ను మెంబర్లుగా చేరుస్తున్నాను అని చెప్పి తాను సిద్ధం చేసిన వీలునామా పత్రాలను పిల్లలకు అందజేశాడు. కళ్ళు గిర్రున తిరిగాయి వెంకట్రావుకు. ఇక పిల్లలు తనపై పగ తీర్చుకుంటారు. వారితో ఉండటం కష్టం. తన పేరుతో కొంత బ్యాంకు బ్యాలెన్స్ ఉంది. ఆ విషయం వీళ్లకు తెలీదు. దాంతో ఎలాగైనా బ్రతికేయొచ్చు అనుకుంటూ బయటకు నడవబోయాడు వెంకట్రావు. ఆగు నాన్న, కంగుమంది విశ్వం గొంతు. వీడు నా బ్యాంకు పాస్బుక్ చూసినట్లున్నాడు. అది కూడా లాక్కుంటాడేమో మనసులో అనుకుంటూ, నా దగ్గర ఇంకేమీ లేదు మీకు ఇవ్వడానికి దీనంగా అన్నాడు కొడుకుతో. ఉంది నాన్న, మీరు దాచింది ఇంకా ఉంది. నెలల పిల్లలుగా ఉన్నప్పుడు మీ ఒళ్ళో కూర్చొని మీ పంచెను తడిపితే అసహ్యించుకోకుండా ముద్దాడిన మీ ప్రేమ కావాలి. తప్పటడుగులు వేస్తున్నప్పుడు సరైన దారిలో నడిపించిన నీ చేతి ఆసరా కావాలి. మేము పొరపాట్లు చేస్తే సరైన దారిలో పెట్టావు, కానీ మమ్మల్ని వదిలేయలేదు. మేము అంతే. స్నేహితుల మోసం వల్ల నీలో ఆస్తుల పట్ల శ్రద్ధ పెరిగి అందరి మీద అనుమానం కలిగింది. నీకంటే మాకు ఆస్తులు ఎక్కువ కాదని నిరూపించడానికి ఇదంతా చేశాము. ఈ ఆస్తి మాకు అక్కర్లేదు. తన లోపాన్ని సరిచేసుకున్న మా నాన్న కావాలి అంటూ సంజీవరావు తనకిచ్చిన ఆస్తి పత్రాలు తండ్రి కాళ్ల వద్ద ఉంచాడు విశ్వం. సరోజ కూడా తన చేతిలో ఉన్న పత్రాలు తండ్రికి అందించింది. వెంకట్రావు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సంజీవరావు ఓదార్పుగా అతని భుజం మీద తట్టాడు. చూడు తమ్ముడు, ప్రేమిస్తే అందరూ మనవాళ్లే అవుతారు. ద్వేషిస్తే మనకు ఎవ్వరూ మిగులరు. నన్ను చూడు, నేను ఏ రోజు ఒంటరినని అనుకోలేదు. నువ్వు, నీ పిల్లలు, ఇక్కడ పనిచేసే సిబ్బంది, ఇక్కడ చేరిన అనాథలు, ఇలా అందరూ నా వాళ్ళనే అనుకుంటాను. వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు. ఇక నీ విషయానికి వస్తే నీ భార్య పిల్లలను కూడా పరాయి వాళ్ళుగా భావిస్తావు. అందువల్ల నీకెవ్వరూ లేరని, అందరూ నీ ఆస్తి కోసం చూస్తున్నారని అనుకుంటున్నావు. కాస్త కళ్ళు తెరిచి చూస్తే నీ భార్య పిల్లలు ఎంత ఉత్తములో, నిన్నెంతగా అభిమానిస్తున్నారో తెలుస్తుంది అన్నాడు సంజీవరావు. అందరూ సంజీవరావుకు నమస్కరించారు. వెంకట్రావు ప్రాణం లేని ఈ కాగితాలు నాకు వద్దు అంటూ పిల్లలు తనకిచ్చిన పత్రాలు తిరిగి వాళ్ళకే ఇచ్చి భార్యా పిల్లలను దగ్గరకు తీసుకున్నాడు వెలగపల్లి వెంకట్రావు. ఇప్పుడు అతని మాటల్లో వెటకారం లేదు. కథ సమాప్తం అండి. రచించిన వారు మల్లవరపు సీతారాం కుమార్ గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.